herbal solution for nematodes okay. growth as well as weed side in the uh, right paddies okay and we are the only one in the world who does herbal weed side and herbal nematode okay. side in the world okay growth and it has to be diluted in 100 liters of water and then used for the plants okay, okay. After first dose, after six days, you have to use for the second dose. Yes, right? yes. First yes. Dose is really we really. have a very. Yeah. Mm -hmm. This is one yeah. product which more than Stature. thousand yeah. from, you know people yeah. like, terrace gardeners in Hyderabad only have taken from us. Yeah. Not only in Hyderabad, we have given this product across six states in India: Gujarat, okay. Andhra Pradesh, Maharashtra, Karnataka. टूलटेड प्लांट अगेन इट गेट्स ट्रांसफर्ड For example, if you have used nematodes uh, nemzap in all your plants, no, it won't spread it's just like antigen. Yes, it won't spread. And it will also you know it acts like a prevention also to your plants. And then, <laughs> and ఇంకా ഇ ഡാർാർാ പർപ്പൽ ഉണ്ടാ ഡാ കലർ Can be information. Information. Oh, this is Amethyst, no? Yeah, this, is amethyst. this is Amethyst stone. You can put in the local, uh, yeah that's what YouTube. D D four is my number mm. stall number. Okay, D four stall number. Stall number is D four uh crystals, stones, landscape stones. These use used for garden stones. Yeah, you can use for aquariums. Okay. or For decoration, keeping inside home also in the rooms also. Okay. How much it is? Yeah. This is Narmadeshwar Shivalingam. Very nice, very nice cars. Oh. Hmm. Wooden bases, wooden stands hmm. for mame bonsai for keeping any decorative item on like that. How much do you see? It's a These are all teak wood. Teak, teak wood polish. wooden base for bonsai. And all are melamine polish. Melamine, melamine polish. polish, okay. Very nice collection. Thank you.

ఈ స్టాల్లో ఫ్లవరింగ్ వెరైటీస్ ఉన్నాయి అండ్ వెజిటేబుల్స్ కూడా ఉన్నాయి వెరీ నైస్ సన్ రైస్ బ్రాండ్ హెర్బల్ ప్రోడక్ట్ ఫర్ పెస్టిసైడ్స్ రెడ్డినేంటి కాల మట్టంటి వేరిపిస్తుంది మరి ఫేరీస్ ఉన్నాయా ఇందులో ఫేరీస్ ఉన్నాయా చూద్దాం ఇదేముద్దాం ఇదేంటండి మాస్క్ ఏంటది ఆర్టిఫిషియల్ మాస్క్ మాస్క్ పీస్ దాని మీద అన్న బంబ్ పెట్టకే బొమ్మ పెట్టాలి

గిఫ్ట్ గ్రీన్ ప్లాంట్ అంట ఇక్కడ ఈ సిరామిక్ పాట్స్ ఏదైనా థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ అంట బాగున్నాయి ఈ దిస్ పాటే సిక్స్ ఫిఫ్టీ ఇందులో థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ రోహిత్ రాజ్ నర్సరీ చెంగిచేర్ల ఈ ప్లాంట్ ఎంత బాబు ఇది ఏం ప్లాంట్ అంటారు ఓకే ఇది ఫోర్ ఫిఫ్టీయా హే గర్మే హే అది క్రిస్మస్ ప్లాంట్ టిగ్నా ఫిడలీ ఫిగ్ ఒకటి ఉంది అక్కడ ఇది ఏం నో బాబు నాలె 450 అంటారా ये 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 దీనికి ఫ్లారింగ్ వస్తుంది ఓన్లీ ఎంత ఇది ఇది ఫోర్ ఫిఫ్టీయా ఓకే ఆర్నమెంటల్ క్యాబేజ్ అంటారు ఇది సీజనల్ ఫ్లవర్ జస్ట్ ప్లాంట్స్ ఎగ్జాటిక్ ప్లాంట్స్ అంటూ ఇదేంటి బాబు ఇది వాటర్ ప్లాంట్ ఫ్లారింగ్ వస్తుందా ఎంత అది ఒక ఇది మొత్తం ఇస్తారా ఫోర్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అంట ఇది బ్లీడింగ్ బ్లీ అవునవును ఇది స్టార్ జాస్మిన్ చాలా బాగుంది ఎంత ఇది థౌజండ్

ఎవర్ గ్రీన్ ఆర్గానిక్సామ కుర్కుమా హండ్రెడ్ రూపీస్ ఈచ్ బల్బ్ అంట కుర్కుమా ప్లాంట్ ఇది నే ఈ షెడిక్లీలీ కుర్కుమ అవు ఆది కుర్కుమనా ఆ ఇది కుర్కుమ ఎంత బల్క్ 50 రూపీస్ సార్ ఇది టర్మరిక్ ఇది 25 రకాల బల్క్ కుర్కుమ కుర్కుమ ఫ్లవర్ ఇన్స్ లేదా బ్లాక్ టర్మరిక్ టర్మల్ ఇది సీజనల్ ప్లాంట్ ఆ కుర్కుమ సీజనల్ ఉండి సమదల వస్తుంది అంతే ఇది ఎట్రోలో ఉండదు సీజనల్ గా దొంప అవుతది కర్నలే ఉంటుంది గాని ఒక 5 6 నెలలు ఉంటది

చాలా మంచి కలర్స్ పక్కకు పడేస్తే సంచిల మూలకలు వేసి వస్తే మా దగ్గర ఏం చేస్తారంటే ఇది మంచిగా కొంచెం ఏం చేయాలి ఇది ఉంది కదా ఇది మీద పెట్టాలి ఇది పెట్టిన కాడ ఉష్కే పోయాలి కొంచెం ఇది బయట ఉండాలి రూట్స్ పట్టుకుంటాయి కదా దాంట్లో సైడ్ ఫార్మేషన్ చేసినప్పుడు కూడా మీరేం చేయాలంటే రెడర్త్లా కొంచెం కౌడంగ్ కలపాలి కొంచెం ఉష్క కొంచెం కోకోపీ ఇది మొత్తం కలిపినాక మొత్తం కలిపినాక పెట్టాలి పెట్టినా కూడా వీక్లీ టూ ఐజ్ వాటర్ ఇవ్వాలి వారానికి రెండుసారే రోజు ఇలా వేసేస్తారు వారం వాటర్ వేస్తే ఇది పాడైపోతుంది వాటర్ వీక్లీ వన్స్ ఇవ్వాలి మొలక వచ్చినప్పుడు పెద్దగా అవుతుంది కదా జర వీక్లీ టూ ఐజ్ ఇవ్వాలి ఫస్ట్ పెట్టినప్పుడు వీక్లీ వన్స్ ఇస్తే చాలు

ఇది ఆ పింక్ అంటే ఇది ఇచ్చిరా ఈ లైట్ది ఇచ్చింద్రా అయితే ఆ పింక్ వద్దు నాకు ఇట్లా ఈ మూడో రకం ఇది కార్నర్దివండి ఈ కార్నర్ రెడ్ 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 వైట్ ఇది ఇది వైట్ అంట

వైట్ అండ్ పింక్ ముంగట ఇట్లా రెండు రెండు పెట్టింది ఇట్లా రెండు మూడు పింక్ అని ఎట్లా గుర్తుపట్టాలి మేము అరే మేము దుంప రెడ్ యాభై సంవత్సరాల నుంచి బ్లూ అన్నాకు ఏది కాదు బ్లూ ఒకటే కావాలి బ్లూ బ్లూ ఒకటే కావాలి రెడ్ ఇందులో తీసుకున్నా కాబట్టి అందులో బ్లూ కావాలి ఇప్పుడు నాకు ఇచ్చింది వైట్ అయినా హండ్రెడ్ ఒకటే కావాలి థ్యాంక్ యూ